గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు కూడా డికాషనేనండి. పాలు అయితే లేవు, ఎందుకంటే నైట్ ఇంకా పాలు తెచ్చుకోలేదు. అంటే నిన్న పాలు విరిగిపోయినాయి అని చెప్పాం కదా, నిన్నైతే కనిపెట్టాము ఎందుకు విరిగిపోయినాయి అని చెప్పేసి అయితే కనిపెట్టేసాము. ఫ్రిడ్జ్ పోయిందండి. అది ఏంటంటే లోపల ఆన్ చేస్తుంటే ఆఫ్ అయిపోతున్నాయి అన్నమాట, అందుకని కూలింగ్ అవ్వట్లేదు. ఇంకా మళ్ళీ పాలు తీసుకొచ్చి ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ పాడైపోతాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తెచ్చుకోలేదు అన్నమాట. అందుకని ఈరోజు కూడా డికాషన్ అయితే తాగేస్తున్నాము. పర్వాలేదు, ఏదో ప్రొద్దుటే వేడివేడిగా తాగేస్తే ఏంటంటే బాగుంటుంది, చలికాలం కదా అంతే. అంటే ఇంకా అలాగే తాగాలి ఇలాగే తాగాలని ఏమి లేదు, ఇంకైతే ఇలాగైతే తాగేస్తున్నాం. ఇంక తర్వాత వచ్చేసి ఇంక ఇలాగా టిఫిన్ వండుతూ అయితే మీతో మాట్లాడతాను. ఇక్కడైతే ఇంక ఉప్మా చేసేస్తున్నాను టిఫిన్ వచ్చేసి. ఇంకేమి నానపెట్టలేదు, మరి ఫ్రిడ్జ్ పోయింది కదా, ఏమన్నా నానపెట్టినా మరి ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, ఇంకా అంటే ఇడ్లీ పిండి అవిని, ఇంకా అందుకే అవన్నీ ఇంకేమీ చేయలేదు. ఇంకైతే ఈరోజైతే ఇంకా మా అమ్మాయి మా అబ్బాయి డ్యాన్సుల్లో ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ కోసం ప్రొద్దుటే హడావడండి. మా అమ్మాయి అయితే 5 గంటలకే లేచింది. అమ్మ దగ్గర ఉంటుంది కదా, మేడ పైన అమ్మ దగ్గర ఉంటుంది, మేమైతే కింద ఉంటాం కదా. ప్రొద్దుటే ఫోన్ చేసేసింది 5 గంటలకి. అంటే నైటే చెప్పింది, ఎర్లీ మార్నింగ్ కొంచెం రెడీ చేసేస్తే నేను వెళ్ళిపోతానమ్మా, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం డ్రెస్ అది హాఫ్ శారీ అది వేసేసుకుని అక్కడ మళ్ళీ ప్రాక్టీస్ అవి చేయిస్తారు, ప్రొద్దుటే వచ్చేయమన్నారు అని. ఇదేంటి 5 గంటలకు రమ్మడం ఏంటి అని చెప్పి నేను అన్నాను. సరేలే ఇంకా వాళ్ళకంటూ ఒక టైం ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా 5 గంటలకైతే మా అమ్మాయి ఫోన్ చేసింది. ఇంకా హడావుడి, ఇంకా భయం వేసింది అన్నమాట 5 గంటలకు ఫోన్ అంటే. నైట్ చెప్పింది ప్రొద్దుట గుర్తుండదు కదా. 5 గంటలకు ఫోన్ వచ్చేసరికి ఇంకా లేచి ఇంకా మా అమ్మాయిని అయితే రెడీ చేద్దామని అయితే లేచాను. లేచిన తర్వాత ఇంకా అంతా కష్టపడి లేచిన తర్వాత మా అమ్మాయి అయితే ఇంకా చల్లగా చెప్పింది అన్నమాట 6:30 ఆ టైంకి, వద్దులే నేను ఫ్రెండ్ ఇంటి దగ్గర రెడీ అవుతానులే అని చెప్పేసి. ఇక్కడే అంటే మామూలుగా హాఫ్ శారీ అయితే వేసేసుకుంది. నాకు కూడా అంత పెద్దగా వేయడం రాదు, కాకపోతే వేస్తాను. అంటే మాకంటే ముందు ముందు అలవాటు లేదు, వేసుకునే అలవాటు లేదు, అంటే నేను వేసుకోలేదు అన్నమాట, అందుకే నాకు రాదు. ఇంకా మనం డైరెక్ట్గా శారీలోకి వెళ్ళిపోయాము. ఇంకా చిన్న వయసులో పెళ్ళిళ్ళు అవుతే ఏంటంటే ఇంకా హాఫ్ శారీ వేసుకోవడానికి ఉండదు కదా. ఇంకా మా అమ్మాయి వేసుకుంటే నాకు భలే ముచ్చటగా అనిపించింది. తనకైతే ఇంకా మామూలుగా సింపుల్గా అయితే వేస్తాను అనమాట. అంటే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ రెడీ అవుతానని చెప్పేసి అన్నీ పట్టుకుని వెళ్ళిపోయింది. నన్నేమో ప్రొద్దుట 5 గంటలకు లేపి కూర్చోపెట్టింది. ఆవిడైతే ఇంకా నేను చెప్పినట్టుగా వినకుండా వాళ్ళ ఫ్రెండ్ తయారు చేస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయింది. కొంచెం పని తగ్గిందిలేండి, నేను కూడా రెడీ చేద్దాము అనుకున్నాను. కానీ ఇంకా వాళ్ళకి ఎక్కడ నచ్చితే మనం రెడీ చేస్తే, ఇంకా అప్పట్లో అయితే ఇంకా మనకు అస్సలు ఇంత కొంచెం కూడా రెడీ అవ్వడం వచ్చేది కాదు. ఇప్పుడు కూడా రాదేమో అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు పిల్లలకి అలా లేదు, చక్కగా ఈ ఫోన్ చూసేసి చక్కగా ఎలా రెడీ అవ్వాలి ఏంటి అన్నది అన్నీ నేర్చుకుని చక్కగా రెడీ అయిపోతున్నారు. నాకైతే శారీ కట్టుకోవడం కూడా వచ్చేది కాదు.
నాకు ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత అయితే అప్పటి వరకు మా అమ్మ కడితేనే ఉండేది. హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా, ఇంకెక్కడికన్నా వెళ్ళాలన్నా ఈ శారీ మా అమ్మ కట్టేది. తల కూడా మా అమ్మే దువ్వేది. ఇంకా నన్ను తిట్టేదన్నమాట, ఇంకెప్పుడు నేర్చుకుంటావు, నీకు అప్పుడే నువ్వు కడుపుతో ఉన్నావు, మళ్ళీ ఒక బిడ్డకు తల్లి అవుతావు, ఇంకా నువ్వు నేర్చుకోవా, ఇంకా నేర్చుకోవా అంటే, ఇంకా అలా రోజు మా అమ్మ క్లాస్ పీకుతుంటే నాకు ఒకరోజు చిరాకు అనిపించింది. ఏంటి నాకు కట్టుకోవడం రావట్లేదు, అమ్మని ఇబ్బంది పెట్టేస్తున్నాను అని చెప్పేసి అయితే ఒకరోజైతే నేనే నా అంతటి నేను చీర కట్టుకోవడం నేర్చుకున్నాను. మా అబ్బాయి పుట్టేసిన తర్వాత ఎప్పటికో నేర్చుకున్నాను. కానీ ఇంకా సూపర్గా అంటే సూపర్గా ఫస్ట్ టైమే చాలా బాగా కట్టుకున్నాను. ఆ తర్వాత అనిపించింది తెలియనంతసేపు కష్టంగా ఉంటుంది, తెలిస్తే ఇంత ఈజీనా అని అనిపించి ఇంకా ఆవిడకంటే మించిపోయాను, అమ్మకంటే మించిపోయాను నేను చీర కట్టడంలో. అప్పుడు అమ్మ కూడా హ్యాపీ ఫీల్ అయింది, అమ్మయ్య లేదంటే ఇంకా అమ్మని తినేసేదాన్ని, అమ్మ చీర కట్టు తలదువ్వు అని చెప్పేసి. తలదువ్వుకోవడం వచ్చేది కాదులే చిన్నప్పుడు నాకు, కొంచెం పెద్ద అయినా కూడా వచ్చేది కాదు తలదువ్వుకోవడం. అంటే ఇంక ఈ చిన్న జుట్టుకి ఏంటమ్మా హడావిడి అనుకుంటున్నారా, అప్పుడు కొంచెం మంచిగానే ఉండేదిలే, దువ్వుకోవడం రాక కట్ చేయించేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా అమ్మ వచ్చింది. ఇంకా అమ్మతో అయితే సరదాగా మాట్లాడుతున్నాను అనమాట. మీతో మాట్లాడమని చెప్తున్నాను, నా గురించి చెప్పమని చెప్తున్నాను, ప్రమోషన్ చేయమ్మా నా కోసం అనేసి అని చెప్తున్నాను, లైక్ చేయండి అని చెప్పేసి మాత్రం ఇంకా అమ్మ అయితే చెప్తుంది. ఇంక ఇక్కడ ఏం వండాలి ఏంటని చెప్పేసి ఇంకా అమ్మకి అప్పు చెప్పేస్తాను. నేనైతే కొంచెం షార్ట్ వీడియోలు అవి చేసుకుంటున్నాను అనమాట, అందుకని ఈ పని అయితే అమ్మకి అప్పు చెప్పేస్తాను. ఈ రోజు వచ్చేసి ఇంకా వంకాయ ఇంకా ఏంటది అరటికాయ వండుదాము ఎండు మెత్తలు వేసి అని చెప్పేసి అనుకుని ఇంకా అమ్మకైతే కాయగూరలు ఇచ్చేసాను. ఇంకా అన్నీ రెడీగా ఇచ్చేసాను, వాటర్ అన్నీ పెట్టేశాను. ఇంకా అవన్నీ కోసే అమ్మ, ఈలోగా నేను షార్ట్ వీడియో చేసుకుంటానని చెప్పేసి అనేసి అంటున్నాను. ఇంకా అమ్మ చూస్తుంది నేను ఎలా చేస్తాను ఏంటి ఎలా మాట్లాడుతున్నాను అన్నీ, భలే నేర్చేసుకున్నావు భలే మాట్లాడుతున్నావు అనేసి ఆ అమ్మ అయితే అంటుంది. నీకైతే బాగా అనిపిస్తుంది, బాగా మాట్లాడుతున్నావు నీ కూతురు కనుక, అందరికీ నచ్చాలి కదమ్మా నేను ఎలా మాట్లాడుతున్నాను అంటే వాళ్ళు చెప్పాలి అనేసి అయితే ఇంక సరదాగా మాట్లాడుకుని ఇక్కడైతే షార్ట్ వీడియో అయితే నేను కొంచెం ఎడిటింగ్ అవి చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే అరటికాయలు అయితే చెక్కుతుంది. కూర అయితే బాగుంటుందండి, అప్పుడప్పుడు కొంచెం ఎండు చేపలు తింటే బాగుంటుంది కదా. ఇంకా మన కూరలో కొంచెం వండి వండి బోరు కొట్టినప్పుడు ఇలా ఒక్కొక్కసారి ఇంకా ఎండు చేపలు ఉన్నాయంటే ఇలా వేస్తూ ఉంటాను. ఈ రోజైతే ఇంకా వంకాయ అరటికాయలో ఎండు చేప అయితే వేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఇంకా ఏంటంటే ఎండు చేపలు ఇలా కాయగూరలు ఇందులో వేసినా కూడా బాగుంటుంది, అది కూడా చిన్న నెత్తలు కదా, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఏంటి పొద్దుటే రెడీ అయిపోయి ఏంటక్క అనుకుంటున్నావా, ఇది వీళ్ళ డ్యాన్సులు ఉన్నాయి కదండి, వెళ్ళాలి. ఏ టైం పిలుస్తారో తెలీదు, పిలిస్తే వెళ్దామని అనుకుంటున్నాను. రాను అంటుంటే మా అబ్బాయి అస్సలు ఒప్పుకుంటలేదు. మా అమ్మాయి అయితే నన్ను బ్రతిమలట్లేదు, కానీ మా అబ్బాయి అయితే నువ్వు రావాల్సిందే అని చెప్పేసి అయితే అన్నాడు. అందుకే రెడీ అయిపోయి ఉన్నాను. ఏ టైం కన్నా కాల్ చేస్తే ఇంకా వెళ్ళిపోవడానికి బాగుంటుంది కదా అని శారీ ముందుగా కట్టేసుకున్నాను. ఇప్పుడైతే వంట అయితే చేసేస్తున్నాను.
ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకొక పక్కనైతే రైస్ పెట్టేస్తున్నాను. ఇంక ఈ కూర ఎలా వండాలి ఏంటన్నది మాత్రం చెప్పేస్తాను, ఎందుకంటే కొత్త వాళ్ళు చూస్తారు. అంటే ఇంకా నేను వంటకం నేను చెప్తాను కదా, ప్రతిరోజు నేను వండే కూర ఎలా వండుతానో చెప్తాను, నాకు అలవాటు అయిపోయింది. ఇంకెన్ని విషయాలు మాట్లాడినా మళ్ళీ నేను మళ్ళీ వంటలోకే వచ్చేయాలి, ఎందుకంటే ఇక్కడ ఫోన్ వచ్చి కట్ అయిపోయింది, అందుకే మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో మా అమ్మాయి వచ్చి నన్ను కొంచెం డిస్టర్బ్ చేసింది అన్నమాట వంట చేస్తున్నప్పుడు. అలా చేసినప్పుడు ఏంటంటే మనం ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటాం కదా, అలా అయితే నేను మర్చిపోయాను ఈరోజు. అంటే భోంచేయడానికి వచ్చింది, ఇంక భోంచేసేసి పైన అమ్మ దగ్గర భోంచేసేసింది. ఇప్పుడు వెళ్తుంది, ఒకసారి రామ్మ అనేసి అంటే మళ్ళీ స్టవ్ ఆపేసి అయితే సిమ్లో పెట్టేసి అయితే ఇంక వచ్చాను. ఇదిగోండి మా అమ్మాయి రోబోలా నడుస్తుంది కదా, అదే మా అమ్మాయి మాట. చక్కగా రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది. మాకైతే అప్పట్లో నడ్డం కూడా వచ్చేది కాదు. అలా ఏమన్నా పొడవు లంగా వేసుకున్నా ఏదన్నా శారీ కట్టుకున్నా నడ్డం వచ్చేది కాదు. ఇప్పుడు తను చక్కగా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏంటంటే తప్పు చేశాను, ఫస్ట్ మెత్తళ్ళు వేయించాలి. మెత్తళ్ళు వేయించకుండా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసాను. ఏం పర్వాలేదు, ఆ ఉల్లిపాయ అంతా మళ్ళీ పక్కకి నెట్టేసి ఇక్కడైతే ఇంకా మెత్తళ్ళు అయితే ఫ్రై చేస్తున్నాను ఓ పక్కన. ఇంకా హడావిడిగా ఉన్నప్పుడు ఏంటంటే ఇంక ఇలా మర్చిపోతాం. ఇంకా మా అమ్మాయి అయితే, ఇంకా మా అమ్మాయి ఉందంటే ఇంక నేను అన్నీ మర్చిపోతాను అనమాట. ఇంకా అంత ఇబ్బంది పెట్టేస్తుంది. ఇంకా వాళ్ళ డ్యాన్స్లు ఏమో కానీ అదే కదా చెప్తున్నాను, మనల్ని అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇంకా నిన్నంతా ఇంకా అది కొనాలి ఇది కొనాలి అంటే మొత్తం అన్నీ సెట్ చేసామన్నమాట. సెట్ చేసి ఇంకా అన్నీ ఇచ్చేసాను, అన్నీ పట్టుకెళ్ళిపోయింది. ఇక్కడైతే చక్కగా వేయించేసుకోవాలి. ఎండు మెత్తలు ఫస్ట్ వేసేసి నూనెలో బాగా వేయించండి. నేను ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తాను కదా, అలా వేయద్దు, బాగా వేయిస్తేనే కూర చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ కూడా వేగిపోయింది. ఇంకా అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసాను. అలాగే టమాటాలు కూడా వేసేసి ఒకటే ఒక టమాటా తీసుకున్నాను, అది కూడా చక్కగా వేగనివ్వాలి. ఇంకా వేగిపోయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా వంకాయలు ఇంకా ఈ అరటికాయ ఈ రెండు కలిపి ఎప్పుడన్నా వండరా అనేసి కూడా కామెంట్ పెట్టండి. నేనైతే వండుతాను ఇలాగా, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకలా కాకుండా అంటే మనం వంకాయ బంగాళదుంప వేస్తాము, వంకాయ అరటికాయ ఎవరు వేసి ఉండరు, ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఇంకా అరటికాయ ముక్కలు ఇంకా వంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇంకా రెండు ఒక దాంట్లోనే ఉప్పు నీటిలో వేసేసాను. ఆల్రెడీ బియ్యం కడిగిన నీటిలో వేసేసి ఇంకా ఈ అరటికాయ ముక్కలు మళ్ళీ రెండు కలిపేసి ఉప్పు నీటిలో వేసేసి ఉంచాను. ఇంక ఇవి చక్కగా బాగా అంతా కలిసేటట్టు కలిపేసి మగ్గనివ్వాలి. ఇంక ఇలా ఎండు ఎండు అంటే ఏంటవి ఎండు చేపలు చాలామంది తినరు కదా, స్మెల్ వచ్చేస్తుందని. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటన్నది ఇంక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, కావాలంటే చూడండి.
ఈరోజు ప్రొద్దుటి నుంచి ఇంకా అలా హడావిడిగానే ఉందండి. ఇంకా చాలా అంటే చాలా పనులన్నీ కొంచెం అటు ఇటు కొంచెం మర్చిపోవడాలు. ప్రొద్దుట టిఫిన్ చేసినప్పుడు కూడా అప్పుడు కూడా మా అమ్మాయి అక్కడే ఉంది. కొంచెం ఉప్మా రవ్వ కూడా స్టవ్ మీద ఒలిగిపోయింది చూసారా? మా అమ్మాయే కారణం. మా వస్తావా లేదా అని కంగారు పెట్టేసింది. కంగారు పెట్టడంతో నేను పిలవగానే కొంచెం ఇలాగా చూడడంతో అక్కడ కొంచెం ఒలిగిపోయింది. అలా ఉంటుంది మా అమ్మాయితో అయితే. ఇంక ఇక్కడైతే చక్క మగ్గిపోయినాయి, అక్కడైతే రైస్ కూడా అయిపోతుంది. అలా సిమ్లో పెట్టేసి ఉంచేస్తే చక్క మగ్గిపోతుంది. తర్వాత వచ్చేసి ఇంకా కారం అయితే మీరు తినేదాన్ని బట్టి అయితే కారం అయితే వేసుకోండి. వేసుకుని అది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోండి. వేయించేసుకుని అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ బాగా మగ్గిపోయింది కనుక వాటర్ అయితే చూసుకుని వేసుకోండి. అలా వేయించేయాలి. ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంకొకసారి మూత పెట్టి అయితే ఉడికించేసుకుందాం చక్కగా. ఇంకా వంకాయ కూడా మెత్తగానే ఉంటుంది కనుక అది మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా అరటికాయ కూడా ఇట్టే ఉడికిపోతుంది. రెండు కూడా చాలా చక్కగా ఉడికిపోతాయి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి అడుగు పట్టకుండా. ఇంకా కొంచెం చింతపండు అయితే శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు అది కొంచెం వాటర్ వేసి అది కూడా నానబెట్టేసాను. ఇప్పుడు అది చింతపండు పులుసు అయితే ఇంకా అందులో వేసేసుకోవాలి. అంతేనండి, కూర అయితే ఇంకా అయిపోతుంది. తర్వాత సిమ్లో పెట్టుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఈరోజు మా పిల్లల డ్యాన్స్ ఉంది కదా, ఇప్పుడు దానికోసం అయితే ఇప్పుడు వెళ్తాను అనమాట. భోజనం అంతా అయిపోయిన తర్వాత వెళ్తాను. దీన్ని నెక్స్ట్ వీడియో నేను పెడతాను, వీలుంటే అది కూడా చూసేయండి. ఇప్పుడు అది ఇది కూడా పెడదామంటే ఇంకా లెంత్ ఎక్కువైపోద్ది కనుక నేను దీని తర్వాత వీడియో అయితే మళ్ళీ పెడతాను, అది కూడా చూసేయండి. ఇంక ఇప్పుడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా భోజనం చేసేసి అయితే ఇంక మేము వెళ్ళిపోవడమే. ఇంకా ఆల్రెడీ ఫోన్లు వచ్చేస్తున్నాయి, మా అబ్బాయి తెగ ఫోన్ చేసేస్తున్నాడు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. ఇంక ఇక్కడైతే నేను కూడా ఇంకా భోజనం చేసేసి ఇంకైతే ఇంకా వాళ్ళ కాలేజ్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేను చేసే విధానం నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. అది ఎండునెత్తలు వేసాం కదా, కూర అద్దరిపోతుంది, అసలు మామూలుగా ఉండదు. ఇంకా నేనైతే ఇంక మా అబ్బాయిలు కాలేజ్కి వెళ్తున్నాను. బాయ్ అండి.